Hi hi friends, welcome to I V L Academy. ఈరోజు ఈనాడు మ్యాగజైన్లో వచ్చినటువంటి అనుష్క గురించి కొన్ని ఫ్యాక్ట్స్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా తెలిసే అప్పుడు బరువు పెరిగా ఎవరంటున్నారు? అనుష్క అంటుంది. I gained weight knowingly. I gained weight అంటే నేను బరువు పెరిగాను, నోయింగ్లీ అంటే తెలిసే అని ఎవరంటున్నారు? అనుష్క అంటుంది. I gained weight knowingly. లేదా మనం ఎవరికైనా అనుష్క చెప్పినట్టు చెప్పాలంటే she gained weight knowingly అంటే ఆమె తెలిసే బరువు పెరిగింది. మహిళా ప్రాధాన్యమున్న పాత్రలకు పెట్టింది పేరు అనుష్క. ఇక్కడ మనకు సబ్జెక్ట్ ఏం రావాలంటే Anushka. Anushka is a name synonymous with powerful female centric roles. Anushka is a name అంటే అనుష్క అనేది ఒక పేరు. ఎలాంటి పేరు? సినానిమస్ అంటే ఒక పర్యాయ పదం. దేనికి? With powerful female centric roles అంటే మహిళా ప్రాధాన్యమున్న పాత్రలకు పెట్టింది పేరు Anushka. Powerful female centric roles అంటే మహిళా ప్రాధాన్యమున్న పాత్రలకు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఫీమేల్ సెంట్రిక్ అంటే మహిళా ప్రాధాన్యం ఉన్నటువంటి పాత్రలు. చేసే ప్రతి సినిమాలో తనదైన ముద్ర వేస్తూ ఇండస్ట్రీలో ప్రముఖ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న ఈ సొగసరి రెండేళ్ల విరామం తర్వాత ఘాటీ ద్వారా మరోసారి తెర మీద సందడి చేయబోతోంది. చేసే ప్రతి సినిమాలో అంటే with every film she does. With every film she does అంటే చేసే ప్రతి సినిమాలో తనదైన ముద్ర వేస్తూ. She leaves her unique mark. She leaves her unique mark అంటే తనదైన ప్రత్యేక ముద్ర వేస్తూ. యూనిక్ మార్క్ అంటే ఒక విశిష్టమైనటువంటి లేదా ఒక ప్రత్యేక ముద్ర వేస్తూ. She leaves her unique mark అంటే తనదైన ముద్ర వేస్తూ. ఇండస్ట్రీలో ప్రముఖ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న ఈ సొగసరి. Earning a place for herself as one of the leading heroines in the industry. Earning a place అంటే సంపాదిస్తూ లేదా గుర్తింపు తెచ్చుకుంటూ, ఏ ప్లేస్ అంటే ఒక స్థానం, ఫర్ హర్ సెల్ఫ్ ఆమె కంటూ, యాజ్ వలే, one of the leading heroines అంటే ప్రముఖ హీరోయిన్లలో ఒకరిగా, ఇన్ the industry ఇండస్ట్రీలో, ఇండస్ట్రీలో ప్రముఖ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న ఈ సొగసరి, earning a place for herself as one of the leading heroines in the industry. రెండేళ్ల విరామం తర్వాత ఘాటీ ద్వారా మరోసారి తెర మీద సందడి చేయబోతోంది. After a break of two years, రెండేళ్ల విరామం తర్వాత ఘాటీ ద్వారా మరోసారి తెర మీద సందడి చేయబోతోంది. This graceful actress is all set to dazzle the screen once again with Ghaati. This graceful actress అంటే ఈ సొగసరి heroine, is all set to dazzle the screen తెర మీద సందడి చేయబోతుంది. Is all set అంటే అంతా సిద్ధంగా ఉంది. దేనికి? టు డాజిల్ సందడి చేయడానికి, the screen తెర మీద సందడి చేయబోతుంది. వన్స్ అగైన్ మరొకసారి, విత్ ఘాటీ ఘాటీ ద్వారా మరోసారి తెర మీద సందడి చేయబోతుంది. మొత్తంగా రెండేళ్ల విరామం తర్వాత ఘాటీ ద్వారా మరోసారి తెర మీద సందడి చేయబోతోంది. After a break of two years this graceful actress is all set to dazzle the screen once again with Ghaati. ఈ సందర్భంగా తనకు సంబంధించిన విషయాలను చెబుతోంది ఇలా. ఆన్ this occasion ఈ సందర్భంగా తనకు సంబంధించిన విషయాలను చెబుతోంది ఇలా. She opens up about some personal aspects. She opens up అంటే ఆమె చెబుతోంది, అబౌట్ గురించి, సమ్ పర్సనల్ ఆస్పెక్ట్స్ అంటే తనకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను చెబుతోంది ఇలా. అందుకే బ్రేక్, అందుకే అంటే that is why break, I took break. That is why I took break అంటే అందుకే బ్రేక్. వరుసగా సినిమాలు చేసేసరికి జీవితం రొటీన్గా అనిపించింది. Doing films back to back started to make life feel routine. వరుసగా సినిమాలు చేసేసరికి, డూయింగ్ అంటే చేస్తూ, ఫిల్మ్స్ సినిమాలు, బ్యాక్ టు బ్యాక్ వరుసగా ఒకదాని తర్వాత ఒకటి చేసేసరికి జీవితం రొటీన్గా అనిపించింది. స్టార్టెడ్ అంటే ప్రారంభించింది, to make life feel routine అంటే జీవితం రొటీన్గా అనిపించింది. అందుకే కాస్త విరామం తీసుకోవాలనుకున్నా. So I felt the need to take a break. So అందుకే I felt నాకు అనిపించింది, the need అవసరం, దేనికి? టు టేక్ ఏ బ్రేక్. అందుకే కాస్త విరామం తీసుకోవాలనుకున్నా.
అప్పుడే నన్ను నేను ఇంకా రీఛార్జ్ చేసుకొని మరిన్ని మంచి ప్రాజెక్టులపైన దృష్టి పెట్టొచ్చనిపించింది. That gave me a chance to recharge myself. That అది, గేవ్ మీ ఏ ఛాన్స్ నాకు ఓ అవకాశం కల్పించింది. ఏది అవకాశం కల్పించింది? విరామం తీసుకోవడం నాకు అవకాశం కల్పించింది. దేనికి? టు రీఛార్జ్ మైసెల్ఫ్. ఆ విరామం తీసుకోవడం నాకు అవకాశం ఇచ్చింది. To recharge myself, to recharge చేసుకోవడానికి. And focus on better, more meaningful projects. And మరియు focus on better, more meaningful projects, మంచి ప్రాజెక్టులపైన దృష్టి పెట్టొచ్చు అనిపించింది. మొత్తంగా అప్పుడే నన్ను నేను ఇంకా రీఛార్జ్ చేసుకొని మరిన్ని మంచి ప్రాజెక్టులపైన దృష్టి పెట్టొచ్చు అనిపించింది. That gave me a chance to recharge myself and focus on better, more meaningful projects. వెళ్ళిపోవాలనుకున్నా అంటే I wanted to quit. I wanted అంటే నేను అనుకున్నాను, టు క్విట్ అంటే వదిలిపెట్టి వెళ్ళిపోదాం అనుకున్నా. ఇండస్ట్రీకి వచ్చిన మొదటి ఏడాది షూటింగ్ హడావుడి చూసి భయంగా అనిపించింది. It was my first year in the industry. ఇండస్ట్రీకి వచ్చిన మొదటి ఏడాది. It was my first year, అది మొదటి సంవత్సరం. ఇన్ the industry, నేను ఇండస్ట్రీకి వచ్చిన మొదటి ఏడాది. It was my first year in the industry. Shooting హడావుడి చూసి భయంగా అనిపించింది. The rush on the sets felt scary. The rush అంటే హడావుడి, ఆన్ the sets షూటింగ్లో, the rush on the sets అంటే షూటింగ్లో హడావుడిగా ఉండడం, ఫెల్ట్ స్కేరీ భయంగా అనిపించింది. అందుకే తిరిగి వెళ్ళిపోయి యోగానే నా వృత్తిగా మార్చుకోవాలనుకున్నా. That is why I thought of going back and taking up yoga as my profession. That's why అందుకే, I thought of going back నేను తిరిగి వెళ్ళిపోవాలనుకున్నాను, and taking up yoga as my profession instead. తిరిగి వెళ్ళిపోయి యోగానే నా వృత్తిగా మార్చుకోవాలనుకున్నాను. Taking up yoga as my profession instead, యోగానే నా వృత్తిగా మార్చుకోవాలనుకున్నాను తిరిగి వెళ్ళిపోయి. ఎందుకు? షూటింగ్ హడావుడి చూసి భయంగా అనిపించింది. ఎందుకంటే చదువుకుంటున్నంత కాలం నేను టీవీ కానీ సినిమాలు కానీ పెద్దగా చూసింది లేదు. Because throughout my student life I hardly ever watch T V or movies. ఎందుకంటే, because చదువుకుంటున్నంత కాలం, throughout my student life అంటే నేను చదువుకుంటున్నంత కాలం నేను టీవీ కానీ సినిమాలు కానీ పెద్దగా చూసింది లేదు. I hardly ever watched T V or movies. I hardly ever watch T V or movies అంటే నేను టీవీ కానీ సినిమాలు కానీ పెద్దగా చూసింది లేదు. ఇక్కడ హార్డ్లీ అంటే నెగిటివ్ మీనింగ్ వస్తుంది. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. అంటే చాలా అరుదుగా అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. I hardly ever watch T V or movies అంటే నేను టీవీ కానీ సినిమాలు కానీ పెద్దగా చూసింది లేదు అని ఇక్కడ అనుష్క చెప్తుంది. ఇలా మీరు తెలుగులో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.